మనకి గుంటూరు నుంచి రాజధాని వెళ్ళే రోడ్డు దామరపల్లి దగ్గర పొన్నెకల్లు వెళ్ళి తాటికొండ అడ్డ రోడ్డుకి వెళ్ళుద్ది. మెయిన్ రోడ్డు ఫేసు 2.5 చెప్తున్నారు, 2.5 కోట్లు. లోపల పొలం అయితే ₹1 కోటి డొంక ఫేసు. ఇంకొంచెం కారు వెళ్ళేది లాగుంటే 1.5 కోటి ఎకరం. మెయిన్ రోడ్డుకి కావాలంటే బస్ రూట్కి ఉంది 2.5 కోట్లు ఒక ఎకరం. దామరపల్లి పొన్నెకల్లు రోడ్డు, దామరపల్లి లాం రోడ్డు, లాం అమరావతి రోడ్డు వెళ్ళుద్ది. ఇది గుంటూరుకి 6 కిలోమీటర్లు, తాటికొండ అడ్డ రోడ్డుకి 6 కిలోమీటర్లు సెంటర్ పాయింట్. లాం అయితే 5 కిలోమీటర్లు అమరావతి రోడ్డు. రాజధాని అమరావతి వెళ్ళటానికైతే 14 కిలోమీటర్లు. మీకు కావాలంటే పొలం ఉంది, మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు మంచిగా బస్సు రూట్లో పొలం దొరుకుద్ది. అట్నే గరికపాడు వైపుకి వెళ్తే ఎకరం 1.5 కోటి, 5 ఎకరాల బిట్లు కూడా ఉన్నాయి. ఇక్కడైతే లోపల పొలాలు అయితే మీకు 80 లక్షల నుంచి 1.5 కోటి వరకు ఉన్నాయి. మనకి ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి. గుంటూరు నుంచి రాజధాని అమరావతి వెళ్ళే రోడ్డు. ఇటు ఆర్టీఓ ఆఫీసు, అడవితక్కెళ్ళపాడు, గొల్లవారిపాలెం, ఫణిదరం, దామరపల్లి, పొన్నెకల్లు వెళ్ళి రాజధాని తాటికొండ అడ్డ రోడ్లో కలుసుద్ది. మనకు కావాలంటే ఈ ఏరియాలో లోపల పొలాలు కూడా ఉన్నాయి, తీసుకోండి. మీకు రేట్లు కూడా పెరుగుతున్నాయి బాగానే. అక్కడ రాజధానిలో కొంత భూమి అమ్ముకున్న వాళ్ళు ఇటు వచ్చి కొంటున్నారు.